మీడియా మిత్రులందరికీ శుభోదయం. నా పేరు UNNAM SUBBA RAO. నేను చార్టెడ్ అకౌంటెంట్ని మరియు వెంగళరావు నగర్ కమ్మ సంఘం ప్రెసిడెంట్ని మరియు కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ కేజీఎఫ్ కేజీఎఫ్ దానికి చైర్మన్గా శ్రీ జట్టి కుసుమ్ కుమార్ సార్ గారు ఉన్నారు. దాంట్లో నేను బిజినెస్ అండ్ లీగల్ హెడ్ని, వరల్డ్ బిజినెస్ అండ్ లీగల్ హెడ్ని. సో ఈ మీడియా సమావేశం ఎందుకంటే మేమంతా కూడా స్టేట్ ఫెడరేషన్లో భాగం కాబట్టి ఈ మీడియా సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రీసెంట్గా గౌరవ ఎంపీ గారు సీఎం రమేష్ గారు ఒక ప్రెస్ మీట్లో కమ్మ కమ్యూనిటీ గురించి ఒక అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్య చేయడం జరిగింది. ఆ వ్యాఖ్య ఏంటంటే, ఇక్కడ కమ్మ వాళ్ళని మేము నమ్మలేము అంటూ ఒక బూతు మాట మాట్లాడడం, ఆ కమ్మ వాళ్ళ సపోర్ట్ మాకు అవసరం లేదు అని కేటీఆర్ గారు అన్నట్టు ఆయన పత్రికాముఖంగా చెప్పడం జరిగింది. దానికి ఆయన సవాల్ విసురుతూ మీరు ఎక్కడికి రావాలంటే అక్కడ మేము వస్తాం, దాన్ని మేము ప్రూవ్ చేస్తాం అనేది కూడా ఆయన చెప్పడం జరిగింది. కాకపోతే ఆ విషయం బయటకు వచ్చిన తర్వాత కమ్మ కమ్యూనిటీ సభ్యులందరూ కూడా చాలా బాధతో ఉన్నారు. అరే ఏంటి మనం మనం అందరిలో ఉన్నాం, అన్ని పార్టీల్లో ఉన్నాం, అందరికీ సమ సమస్య ఉన్నాం, అందరికీ సపోర్ట్ చేస్తున్నాం, టీఆర్ఎస్ని అనుకున్నాం, బీజేపీ అనుకున్నాం, కాంగ్రెస్ అనుకున్నాం, అందరూ అనుకున్నాం. బట్ ఎందుకు ఇట్లా జరుగుతూ ఉంది, ఎందుకు వీళ్ళు టార్గెట్ చేస్తున్నారు, అనవసరంగా పాలిటిక్స్లోకి ఈ కాస్ట్ని కమ్యూనిటీని తీసుకొచ్చి ఎందుకు డివిజనల్ పాలిటిక్స్ చేస్తున్నారు, అసలు వాస్తవం ఏంటనేది మాకు నిర్ధారణ కాలేదు. దానికి సంబంధించి తెలంగాణ Andhra Pradesh Kamma federation at the same time మా కేజీఎఫ్ తరఫున ఆల్రెడీ ప్రెస్ మీట్ పెట్టేసి దాని గురించి వివరణ ఇవ్వడం ఇవ్వాలని చెప్పడం జరిగింది. బట్ ఇంతవరకు ఎలాంటి వివరణ రాలేదు. అంటే సమాజంలో నార్మల్గా ఒక కమ్యూనిటీని ఎవరన్నా దూషించినా, ఒక కమ్యూనిటీ గురించి అగెనిస్ట్గా మాట్లాడినా వివరణ రాకపోతే జనరల్ పర్సెప్షన్ ఏంటి, పర్సెప్షన్ ఏంటి, అది నిజమని నమ్ముతాం. బట్ ఇక్కడ అల్టిమేట్గా ఎవరో ఒక స్ట్రేంజరు ఎక్కడో ఒక అంత ప్రముఖమైన వ్యక్తి కాకుండా ఉండే వ్యక్తి ఏదన్నా కామెంట్ చేస్తే దాన్ని మనం పెద్ద సీరియస్గా తీసుకోవట్లేదు. ఒక సీనియర్ ఎంపీ, ఒక స్థాయిలో ఉన్న వ్యక్తి, రేస్ నా దగ్గర ఫుటేజ్ ఉంది, మా ఇంటికి వచ్చారు, ఈ రకంగా మాట్లాడారు, రెడ్డీస్ని తిట్టారు, కమ్మాస్ని తిట్టారు, తిట్టి మాకు వాడి సపోర్ట్ అవసరం లేదన్నారు, వాళ్ళు ఆయన ఆ లీడర్ వెనకపోయారు, వీళ్ళు ఈ లీడర్ వెనకపోయారు అని చెప్పడం అనేది, చెప్పి ఛాలెంజ్ చేయడం అనేది మనం నమ్మాలా నమ్మొద్దా? ఆ ప్రాసెస్లో మనము కేటీఆర్ గారిని వివరణ ఇవ్వాలని మనం అడగడం జరిగింది. బట్ ఐదు రోజులైనా ఏడు రోజులైనా ఎలాంటి వివరణ రాలేదు. దీని గురించి వివరణ రానప్పుడు మనం ఏమనుకుంటాము, అది నిజమైనా అనుకుంటాం, లేదంటే ఎదుటి వ్యక్తి చెప్పింది అబద్ధమైనా అనాలి. ఎదుటి వ్యక్తి ఏం చెప్తున్నాడు, నా దగ్గర ఫుటేజ్ ఉంది, మీరు రాండి డిస్కషన్కి, నేను చేసేది ప్రూఫ్ చేస్తానని చెప్పడం జరిగింది. అందుకని ఈ సందర్భంగా ఏంటంటే ఇలాంటి డిస్కషన్స్ రావడం దురదృష్టకరం. అట్ the same time వచ్చేసి వచ్చినప్పుడు ఏంటంటే దాన్ని ఎవరైతే అన్నారని చెప్పారో వాళ్ళు దానికి క్లారిఫికేషన్ ఇవ్వడం అనేది సమంజసం. ఎందుకంటే ఇక్కడ elections is communities, community support అనేది అన్ని పార్టీలకు అవసరం.
ఈ ఇలాంటి సందర్భంలో ప్రముఖంగా ఈ మీడియా తరపున, దీని తరపున, ఈ ప్రెస్ మీట్ తరపున మేము డిమాండ్ చేసేది ఏంటంటే కేటీఆర్ గారు దీని గురించి రెస్పాండ్ అవ్వాలి. ఏం జరిగింది అసలు ఆ రోజు? మీరు వెళ్ళారు, వెళ్ళిన తర్వాత సరే మీకు సంబంధించినటువంటి పొలిటికల్ ఇష్యూస్ ఏం మాట్లాడుకున్నారు ఏందనేది మాకు సంబంధించిన విషయం కాదు, అది ఏమైనా మాట్లాడుకోవచ్చు పార్టీకి సంబంధించి. బట్ కమ్యూనిటీకి సంబంధించి మీ మీద ఒక సీరియస్ అలిగేషన్ వచ్చినప్పుడు ఆ అలిగేషన్ మీరు ఖండించడం, నేను అనలేదని చెప్పడం. ఎందుకంటే ఇక్కడ ఒక కమ్యూనిటీ, అది చిన్న కమ్యూనిటీ పెద్ద కమ్యూనిటీ అనేది కాదు. ఇక్కడ కమ్యూనిటీ కమ్యూనిటీయే వాళ్ళ భావాలు ఉంటాయి. ఇక్కడ ఇరవై ఐదు లక్షల మంది ఉన్నామా, లేకపోతే ఏపీలో ఉన్నామా, తెలంగాణలో ఉన్నామా, లేకపోతే కర్ణాటకలో ఉన్నామా, తమిళనాడులో డెబ్బై లక్షల మంది ఉన్నారా, ఇక్కడ సంఖ్య అనేది ఇంపార్టెంట్ కాదు. ఎదుటి మనిషి మనోభావాలను దెబ్బతీసే విధంగా ఏ పొలిటీషియన్ కూడా మాట్లాడకూడదు. అలా మాట్లాడాడు అని చెప్పేసి కాంక్రీట్గా ఒక హై స్థాయిలో ఉన్న వ్యక్తి కామెంట్ చేసినప్పుడు దాన్ని ఖండించాల్సిన బాధ్యత కేటీఆర్ గారి మీద ఉంటుంది. లేకపోతే ఏమవుతుందంటే అందరం నమ్ముతాం, మీరు నమ్మరా? మీ సమాజం గురించి మీ కమ్యూనిటీ గురించి ఎలాంటి కామెంట్ వచ్చిందనుకోండి, అప్పుడు మీరు ఎట్లా ఫీల్ అవుతారు? మా స్థానంలో మీరుంటే మీరు ఎట్లా ఫీల్ అవుతారు? సేమ్ ఎవరైనా నమ్ముతాం నిజం. ఈరోజు మేము సీఎం రమేష్ గారిని ఏం అడగాలి చెప్పండి? ఆయన కామెంట్ చేశాడు, దానికి రెస్పాండ్ అవ్వాల్సింది ఎవరు? కేటీఆర్ గారు. మనం ఏం అడుగుతాము? ఈయన రెస్పాండ్ అయితే అప్పుడు మనం సీఎం రమేష్ గారిని అడుగుతాం, సార్ మీరు ఇట్లా చెప్పారు, ఎందుకు చెప్పారు ఇట్లా, ఏంటి మీ దగ్గర ఉన్న ప్రూఫ్ ఏంటి, కాంక్రీట్ ప్రూఫ్, రండి మీరు రండి, మీ దగ్గర ఏదో ఉన్న ఎవిడెన్స్ వచ్చేసి మాకు చూపించాలని మనం గట్టిగా అడగడానికి అవకాశం ఉంటుంది. సో అందువల్ల మేము ప్రైమరీగా చెప్పేది ఏంటంటే ఇక్కడ ఇద్దరు వ్యక్తుల మీద గౌరవం ఉంది, ఇక్కడ ఎవరికి ఎవరి మీద గౌరవం లేకుండా లేదు, ఇద్దరు వ్యక్తుల మీద గౌరవం ఉంది. బట్ ఒక కామెంట్ వచ్చినప్పుడు కేటీఆర్ గారిని మేము డిమాండ్ చేసేది ఏంటంటే మీరు దాని గురించి ఒక క్లారిఫికేషన్ ఇవ్వండి, మీరు అన్నారా లేదా, మీరు వెళ్ళారా లేదా అనేది మేము అడగను కూడా అడగం. మీరు ఆ మాటకు సంబంధించి కమ్యూనిటీ గురించి, అది కమ్మ గురించి అయినా ఇంకో కమ్యూనిటీ గురించి అయినా మీరు నెగిటివ్ వ్యాఖ్యలు చేశారా లేదా అనేది క్లారిఫికేషన్ ఇవ్వండి. మీరు క్లారిఫికేషన్ ఇచ్చిన తర్వాత మేము సీఎం రమేష్ గారిని అడుగుతాం, అవును కేటీఆర్ గారు మేము ఇవ్వలేదంటున్నాము, మరి మీ పరిస్థితి ఏంటి? మీరు ఎందుకు ఇట్లా అనవసరంగా తీసుకొచ్చి ఓపెన్ మీటింగ్లో వేసి మీరు కమ్యూనిటీ గురించి మాట్లాడి కమ్యూనిటీ డివిజన్ చేసి మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు? అంటే పాలిటిక్స్లో కమ్యూనిటీని తీసుకొచ్చి కమ్యూనిటీ రిలీజియస్ పాలిటిక్స్ మీరు ప్లే చేయదలుచుకున్నారని చెప్పేసి మేము గమ్ముగా డిమాండ్ చేస్తాం. బట్ ఈ ప్రాసెస్లో మేము సీఎం రమేష్ గారిని కూడా అడుగుతున్నాం, ఎప్పుడో ఆరు నెలలు ఎనిమిది నెలల క్రితం జరిగింది ఇది. అంటే ఒక కమ్యూనిటీ గురించి being responsible leader of the ఒక పార్టీ, బీయింగ్ ఎంపీ, ఒక కమ్యూనిటీ గురించి ఇంకొక హై స్థాయి లీడర్ చెడుగా మాట్లాడినప్పుడు మీరు ఎన్ని రోజులు ఎందుకు గమ్ముకున్నారు? దానికి కూడా మీరు క్లారిఫికేషన్ ఇవ్వాలి. ఇక్కడ మాకు ఏంటంటే రమేష్ గారు ఏం మాకు శత్రువు కాదు, ఇంకొకరు కాదు, అందరిని అభిమానించే వాళ్ళమే. అందరం కూడా ఈ కమ్యూనిటీ అందరికీ సపోర్ట్ చేసింది, అందరికీ తెలుసు సీఎం రమేష్ గారు ఎక్కడి నుంచి వచ్చారు ఏందనేది. కేటీ రామారావు గారు ఆయన పేరు పెట్టుకోవడం కూడా ఏంటంటే రామారావు గారి మీద అభిమానంతో పెట్టుకోవడం జరిగిందనేది చెప్పడం జరిగింది. ఈ సందర్భంలో ఇక్కడ ఎవరిని విమర్శించట్లేదు మేము కూడా. రమేష్ గారు కూడా ఆరు నెలల తర్వాత వచ్చేసి మీకేదో లావాదేవీలు చెడిపోయినాయని చెప్పేసి, లేకపోతే మీ ఇద్దరి మధ్య ఏదో డిస్ప్యూట్ వచ్చిందని చెప్పేసి ప్రైవసీ కన్వర్జేషన్ని, అది ఎంత అడ్వర్స్ కన్వర్జేషన్ అయినా కానీ తీసుకొచ్చి పబ్లిక్లో పెట్టి కమ్యూనిటీస్ మధ్య గొడవలు పెట్టేసి మీరు ఏం సాధిద్దాం అనుకుంటున్నారు? అందువల్ల ఆ పర్స్పెక్టివ్లో కూడా ఇది కరెక్ట్ కాదు. మీరు నిజంగా చెప్పదలుచుకుంటే ఆరు నెలల క్రితమే చెప్పాలి, లేదు ఇంటర్నల్గా చెప్పాలి, లేదు కాకపోతే ఇట్లా కమ్యూనిటీ గురించి నెగిటివ్ మాట్లాడడం చెప్పాలి. అంతేగాని ఆ బూత్ మాటలు మీరు ఓపెన్ పబ్లిక్లో ఒక ఎంపీగా ఉండి చెప్పడం అనేది చాలా సిగ్గుసేటు, చాలా అసహ్యంగా కూడా ఉంటుంది. మనం మాట్లాడతాం ఎవరన్నా, మనం మాట్లాడతాం మాట్లాడడం కదా. అందువల్ల ఇక్కడ సీఎం రమేష్ గారిని మేము ఏ సమర్థించట్లేదు. అట్ the same time ఏంటంటే సీఎం రమేష్ గారు ఆ కామెంట్ చేయడం తప్పు, ఓపెన్గా వచ్చి వచ్చి లేదు చేశానంటే కాంక్రీట్గా ప్రూఫ్ అయినా ఇవ్వాలి, irrespective of K T R response. But K T R గారు కూడా ఏంటంటే దీని గురించి స్పందించాలనేది మా విన్నపం. ఇక లేదు ఇక్కడ ఏంటంటే ఒకవేళ స్పందించరు, ఇప్పటికి ఏడు రోజులు అయింది, ఎనిమిది రోజులు అయింది, రకరకాల సంఘాలు వచ్చేసి దీన్ని ఖండిస్తూ ఉన్నాయి. ఈ ప్రాసెస్లో ఖండించినప్పుడు ఏమి చెప్పరు, ఏం చేయాలి? మేమైతే ఏం చేయాలి, మీరైతే ఏం చేస్తారు? మీ సంఘ కమ్యూనిటీ గురించో ఇంకో కమ్యూనిటీ గురించో ఎవరన్నా కానీ ఈ రకంగా మాట్లాడితే వాళ్ళు ఏం చేస్తారు? వదిలి గమ్మ వదిలేద్దామా? బట్ ప్రజాస్వామ్యం లేనిది ఇక్కడ స్ట్రీట్ ఫైట్ అనేది రాదు. ఈ రోజులు ఆ రోజులు పోయినాయి. స్ట్రీట్ ఫైట్ రావటాలు, జెండాలు పట్టుకోవటాలు, మొట్టటిన్స్టాలు అవన్నీ కూడా అది ఓల్డ్ థింగ్. అది అంత కల్చర్డ్ అప్రోచ్ కాదు. ఆ ప్రాసెస్ లేని మనము డెమోక్రసీలో మనకు ఉండేది ఏంటంటే ఓటు అనేది ఆయుధమే. ఆ ఓటు ప్రాసెస్ ద్వారా మన డిసెంట్ మనం తెలియజేస్తాం. సో అందుకని మేమేం చేస్తున్నామంటే అది తెలంగాణ కానీ, లేకపోతే ఏపీలో ఉన్న సంఘాలు కానీ, లేకపోతే తమిళనాడు సంఘాలు కానీ, కర్ణాటక సంఘాలు కానీ డెఫినెట్గా కొన్ని రోజులు వెయిట్ చేద్దాం. వీళ్ళు ఏమైనా దీని గురించి క్లారిఫికేషన్ ఇస్తారో లేదో చూద్దాం. లేకపోతే మనకంటూ ఒక సంఖ్యాబలం ఉంది, మనమేం తక్కువ లేము. తెలంగాణలో ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై లక్షల దాకా ఉన్నాం. హైదరాబాద్లో జిహెచ్ఎంసీలో the highest highest community throughout చూసుకుంటే ఈ కమ్యూనిటీ ఉంది. రాబోయే ఎలక్షన్లో డెఫినెట్గా అది ఎవరు క్లారిఫికేషన్ ఇవ్వకపోయినా, దీన్ని సమర్థించకపోయినా కానీ మన డిసెంట్ అనేది ఎలక్షన్ ద్వారా చూపిద్దాం, ఎలక్షన్ ద్వారా చూపిద్దాం. ఎందుకంటే ఈ కమ్యూనిటీ లీడర్స్ మీరు you search the political parties, A party చూసినా ప్రతి పార్టీలో ఈ కమ్యూనిటీకి సంబంధించిన లీడర్స్ ఉన్నారు, వాళ్ళు వాళ్ళ పరిధిలో వాళ్ళు చేస్తూ ఉన్నారు. అలాగే ఈ కమ్యూనిటీ కూడా అన్ని పార్టీల్ని ఆదరించింది. సో ఈ ప్రాసెస్లో వాళ్ళు దాన్ని మైండ్లో పెట్టుకోవాలి. Division politics is community politics అనేది it's not workable nowadays. So దాన్ని కొంచెం మైండ్లో పెట్టుకొని డెఫినెట్గా కేటీఆర్ గారు దీని గురించి స్పందించాలని మేము మా తెలంగాణ స్టేట్ ఫెడరేషన్ తరఫున ఎస్ డిమాండ్ చేస్తున్నాము. అట్లాగే సీఎం రమేష్ గారు కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అనేది మా గురించనే కాదు, ఎవరి గురించి కూడా భవిష్యత్తులో చేయకూడదు. ఏదైనా ఒక ఇష్యూ వచ్చినప్పుడు కమ్యూనిటీగా ఉన్నప్పుడు, లీడర్ అయినప్పుడు ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వాలి. కేటీఆర్ గారు మీరు ఇట్లా అన్నారు, ఇట్లా అనొద్దు, లేకపోతే సో అండ్ సో ఎక్స్ మీరు ఇట్లా అన్నారు అనొద్దు. అంతేగాని ఇప్పుడు ఆరు నెలల తర్వాత, తొమ్మిది నెలల తర్వాత ఈ లోపల మా అందరం ఫ్రెండ్స్ మీ కలిసి కలిసి వ్యాపారాలు చేసుకుందాం, కలిసి ఇంకోటి చేసుకుందాం, మనకేదో నాకు నొప్పి తగిలినప్పుడు నేను వచ్చేసి ఏదో మాట్లాడతానంటే అది అంత దానికి విలువ కూడా ఉండదు. నమ్మగలమా మనం? కాకపోతే నమ్మినా నమ్మకపోయినా ఒక ఓపెన్ ప్లాట్ఫామ్లో ఈ కామెంట్ వచ్చినప్పుడు ఇది చాలా విచారదగ్గ విషయం అనేది మీడియా ముఖంగా తెలియజేస్తూ దీన్ని ఖండించాలనేది నేను ఎస్ మా కమ్మ సంఘాల సమైక్య తరఫున ఎస్ this demand చేస్తూ ఉన్నాను.
కాదు సార్, ఇప్పుడు మీరు ఒకవైపు ఏమో నమ్మద్దు అని అంటున్నారు, అలాంటి వ్యక్తిని ఆరు నెలల తర్వాత ఇప్పుడేదో ఎప్పుడైతే సంఘటన జరిగిందో అప్పుడు మాట్లాడకుండా ఎన్ని సంవత్సరం ఎన్ని నెలల తర్వాత మాట్లాడుతున్నారు. అలాంటి వ్యక్తి అట్లా మాట్లాడడం సరైనది కాదంటున్నారు. మరి అలాంటి వ్యక్తికి మీరు ఎందుకు ప్రాధాన్యతనిచ్చి మరి ఆయన ఆయన ప్రాధాన్యత ఇవ్వద్దని ఒకవైపు మాట్లాడుతున్నారు, మరి దానిపైన ఒక కేటీఆర్ గారు లాంటి వాడి వ్యక్తిని క్లారిటీ ఇవ్వాలని చెప్పి కోరుతున్నారు. ఎట్లా రెగ్యులర్?
అంటే అటు కాదు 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 ఇక్కడ ఏంటంటే సీఎం రమేష్ గారు చెప్పింది మనం కరెక్ట్ కాదని అంటున్నాం. అట్ the same time ఏంటంటే ఒక ఎంపీ స్థాయి, రెండు సార్లు ఎంపీ అయిన వ్యక్తి, నేషనల్ లెవెల్ లీడరు, బీజేపీలో ఉన్నటువంటి ఒక హై స్థాయి వ్యక్తి నా ఇంటికి కేటీఆర్ వచ్చారు, చాలా అదర్ విషయాలు మాట్లాడారు. దాంతోపాటు ఇట్లా నేను అడగడం జరిగింది, మీరు ఎందుకు కమ్మ సంఘాలకు సంబంధించినటువంటి కమ్మ లీడర్లను దూరం చేసుకుంటున్నారని చెప్పేసి ప్రజెంట్ ఎగ్జిస్టింగ్ మినిస్టర్ పేరు చెప్పేసి అడగడం జరిగింది. ఆ ప్రాసెస్లో కేటీఆర్ గారు ఇట్లా అన్నారనేది ఆయన కూలంకుషంగా ఎండ్ టు ఎండ్ చెప్పారు. ఎండ్ టు ఎండ్ చెప్పినప్పుడు దాన్ని మనం నమ్ముతామా నమ్మమా అనేది ఏంటంటే ఎవరి మీద అయితే అలిగేషన్స్ వచ్చినాయో ఆ అలిగేషన్ వ్యక్తి దాన్ని ఖండించడం జరిగితే మనం నమ్మం. లేకపోతే ఏమవుతుంది, ఒక సాధారణ వ్యక్తి అయితే మనం ఏమి నమ్మం. ఒక నేషనల్ లీడరు, ఒక నేషనల్ పార్టీకి రిప్రజెంటేటివ్ లీడర్ వచ్చేసి ఒక స్టేట్ పార్టీలో ఒక వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి గొప్ప వ్యక్తి మీద ఇట్లా చేయటం అనేది డెఫినెట్గా విచారణకు విషయం. అందుకని ఇక్కడ ఏదో సీఎం రమేష్ గారు చెప్పింది నిజమని అంటలేదు. అట్ the same time ఏంటంటే అలాంటి వ్యక్తి కామెంట్ చేసినప్పుడు ఆటోమేటిక్గా కేటీఆర్ గారు కూడా స్పందిస్తే స్పందించి దాని మీద క్లారిఫికేషన్ ఇస్తే బాగుంటుంది.